మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా కూకట్పల్లిలోని KPHB colony forum mall సర్కిల్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ స్థానిక నాయకులతో కలిసి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. దేశంలో సాంకేతిక విప్లవానికి రాజీవ్ గాంధీ ఆద్యుడు అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యం శ్రీరంగం, గాలి బాలాజీ, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, ప్రవీణ్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి కూకట్పల్లి నియోజకవర్గంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న ఫోరం మాల్ జంక్షన్లో రాజీవ్ గాంధీ గారి విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. 1944 ఆగస్టు 20వ తారీఖున ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఉన్నత విద్య కోసం లండన్ వెళ్ళి చదువుకుని మరి రాజకీయాలకు అతీతంగా ఉంటూ ఒక పైలట్గా, ఇండియన్ రాజకీయ నాయకుడిగా ఎంతోమందికి మార్గదర్శకం అయినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. దురదృష్టవశాత్తు మరి మే 21 వారిని శ్రీపెరంబదూరులో బాంబులు పెట్టి పేల్చినప్పుడు అనాథలైపోయిన వ్యక్తి. దేశంలో గ్రామ సర్పంచ్ కోసమే యుద్ధాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో భారతదేశ ప్రధానమంత్రి 2 సార్లు తన చేతి దగ్గర తన కాళ్ళ దగ్గరికి వచ్చినా కూడా ఆమె త్యజించి తను.
ఈరోజు మా నాయకుడు ఏదైతే టెర్రరిజం మీద, ఏదైతే నక్సలిజం మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రాణాల్ని కోల్పోయిన అమరుడైన వ్యక్తిగా చిరస్థాయిలో నిలిచిపోయే భారతరత్న రాజీవ్ గాంధీ గారు. కాబట్టి దయచేసి ఈ యొక్క రోజుని చాలా మొత్తం కూడా ప్రపంచంలో కాదు, మన వివిధ దేశాల్లో కూడా ఈ రోజు చాలా బాధ జరుపుకుంటున్నాం. మా వర్ధంతిని తెలియజేస్తున్నాం. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.